నాగ్పూర్ ఆవిర్భావ సభకి ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్క బస్సు. ఎంతమంది రావాలా? ఎంతమంది రావాలా? ఎంత? ఒక్క నియోజకవర్గం నుంచి ఎన్ని బస్సులు రావాలా? 100. ఎన్ని బస్సులు? 100 బస్సులు రావాలా? 5000 టార్గెట్ పూర్తి అయినట్టేనా లేదా? ఇంకేముంటది? సో 10 నియోజకవర్గాల నుంచి 5000 చొప్పున 50,000 మంది కాంగ్రెస్ పార్టీ కరుడుగట్టిన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా తరలి రావాలి నాగ్పూర్కి. వస్తారా? మీ ఊరు నుంచి మీరందరూ తీసుకొస్తారా? ఒకసారి గట్టిగా చెప్పాలా? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు Telangana TPCC, Telangana Pradesh Congress committee working president, కార్యనిర్వాహక అధ్యక్షులు, ఎప్పుడు సంస్థాగత భారాన్ని తన భుజాల మీద పోసి కాంగ్రెస్ పార్టీలో అన్ని డిపార్ట్మెంట్లను అన్ని సమన్వయపరుస్తూ విజయ తీరాలకు చేర్చినటువంటి వ్యక్తి. నేను నిజంగా చెప్తున్నా, మహేష్ అన్నంత ఓపిక.
అక్కడ సోనియా గాంధీ, అలాగే రాహుల్ గాంధీ, మరి ప్రియాంక గాంధీ, అక్కడ నాయకులందరూ మాట్లాడింది మనం గ్రామాల్లో ఆ మెసేజ్ పంపించాల్సింది అవసరం మన మీద ఉంది. ఈ రోజు మన బాధ్యత కూడా వాస్తవంగా మరి ఏమి లేని రోజే కాంగ్రెస్ పార్టీ మీటింగ్లు సక్సెస్ అవుతుండే. నేను అక్కడ కూర్చొని కూడా చూస్తుంటే, అరే కాంగ్రెస్ లో ఏం లేకుండా కూడా ఇంత మీటింగ్ సక్సెస్ అవుతుందని. ఆ దమ్మున్న నాయకులంతా కాంగ్రెస్ లో ఉన్నారు కాబట్టి మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి నేను కోరుకుంటున్నా, తెలంగాణ ప్రజలు ఎక్కడ మీటింగ్ ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ ఉంటారన్నది మెసేజ్ మనం పంపించాలి. కాబట్టి 28 రోజు 28 తారీఖు ఆ మీటింగ్ సక్సెస్ చేసి మళ్ళీ మన సత్తా చూపించి లోకల్ బాడీలో అందరినీ గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. చాలా మంది అడిగారు, మీడియా తమ్ములే అడిగారు నాకు, ఈ 6 గ్యారెంటీ ఇంప్లిమెంట్ అవుతుందా? ఖచ్చితంగా అవుతుందన్నా. గ్రామాల్లో వెళ్ళి మేము ఆ రోజు గ్రామాల్లో మేము ప్రచారానికి మా హస్బెండ్ తరఫున ఆసిఫాబాద్ పోయినప్పుడు గ్రామాల్లో ఆ రోజు వేసిన రోడ్లు ఉన్నాయి, ఆ రోజు ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఇచ్చిన ఇల్లులు ఉన్నాయి. ఏ బోరింగ్ తాగడానికి నీళ్లు కూడా బోరింగ్ నీళ్ళే తాగుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 6 గ్యారంటీ స్కీమ్లు కంప్లీట్ చేసి మళ్ళీ ప్రజల ముందుకు వెళ్తారు. ఈ రోజు సోనియమ్మ ఇచ్చిన రుణం తీర్చుకుంటారు పబ్లిక్, ఖచ్చితంగా మొన్న తీర్చుకున్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఈ పార్టీని స్టాప్ చేస్తారని కోరుకుంటూ.
ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వాస్తవం ప్రజలకు తెలవాలని శ్వేత పత్రాల పేరు మీద ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అప్పుడు మొత్తం యావత్ తెలంగాణ చెప్పే ప్రయత్నం చేసినాం. శాసనసభలో ఓటమి జీర్ణించుకోవాలని టిఆర్ఎస్ బుకాయించే ప్రయత్నం చేసింది, వాళ్ళ తప్పును కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసింది. అయినా ప్రభుత్వం అవసరమైతే వాళ్ళు కోరిన విధంగా న్యాయ విచారణ కూడా ఆలోచించిన తర్వాత నోర్లు మూతపడ్డటువంటి పరిస్థితి దయచేసి ప్రతి కార్యకర్త గమనించాలి. కానీ శాసనసభలో జరిగినటువంటి వాస్తవాలు యావత్ తెలంగాణ ప్రజలకు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పుల ఊబిలో ఈ తెలంగాణకు నెట్టిన విషయం తెలిసిపోయిందని దొంగలు భుజాలు జరుగుతున్నట్టుగా నిన్న కేటీ రామారావు గారు శ్వేతపత్రం అననే చెమట పత్రం అంట వాళ్ళది. మేము అడుగుతా ఉన్నా, ఇలా నిజంగా మీ చెమట పత్రం అయితే మీ చెమట కాదది, తెలంగాణ ప్రజల చెమటతోటి మీరు కట్టుకున్నటువంటి శ్వేత సౌధాలు బంగ్లాల వివరాలు చెప్పమని సందర్భంగా కోరుతా ఉన్నా. ఫామ్ హౌస్లు కావచ్చు, బంగ్లాలు కావచ్చు, మీరు గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజల పేరు మీద ఎదిగినటువంటి ఆర్థికంగా ఎదిగినటువంటి విధానం మీరు తెలంగాణ ప్రజలకు శ్వేతపత్రం ఇవ్వండి. ఊరికేనే ప్రజలను భ్రమ పెట్టడానికి శ్వేతపత్రం పేరు మీద మీరేమో చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఈ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలంగాణ నాయకులు తెలంగాణ ఏర్పడక ముందు ఉన్నటువంటి పరిస్థితి ఏంటి, తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళ ఆర్థిక శ్వేతపత్రాలు విడుదల చేయమని చెప్పుకోరుతున్నా. ఇలా వ్యక్తిగతంగా ఏ విధంగా ఎదిగిపోయినారు, ఏ విధంగా సౌదాలు పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు భవనాలు నిర్మించుకొని రాజ్యం వెళ్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు చెప్పేటువంటి బాధ్యత మనందరిది.
మరి గైడ్లైన్ కూడా బదలు కొట్టేసి మరి ఏదైతే ప్రగతి భవన్ ఉందో దాన్ని ప్రజాభవన్గా మార్చడం అనేది జరిగింది. కాబట్టి సోదరులారా, కాలం అంతా కూడా కలిసి వస్తుంది. మరి ఈ నెల 28న నాగ్పూర్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఉందో మరి దగ్గర వచ్చింది. మరి చాలా మంది అనుకున్నారు, అది ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇమీడియట్ 6 గ్యారంటీలు అమలు అయితే అని చాలా రకాలుగా ఏం చేసుకున్నారు? చాలా రకాలుగా మహిళల మిత్రులు కూడా చాలా మంది మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ ప్రశ్నించారు. ఏమైంది, మీరు 9 తారీఖు నాడు మీరు అమలు చేస్తారు కదా, ఏమైంది అమలు చేస్తారని చాలా మంది అడిగారు. కానీ ప్రమాణం స్వీకారం చేసే రోజే మరి ఏదైతే మొట్టమొదటిసారి మేము అసెంబ్లీకి వెళ్ళామో ఆ రోజే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు 10 లక్షల ఆరోగ్యశ్రీ కార్డుని ఆ రోజే మేము స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మిగతా అన్ని అంశాలు దశల వారీగా ఈ రోజు మా మంత్రివర్యులు ఇక్కడ ఉన్నారు. మరి మీ అందరికీ తెలుసు, మొన్న శ్వేతపత్రాన్ని విడుదల చేశాం. ఆ శ్వేతపత్రంలో ఎవరెవరు ఏం చేశారో, ఈ 9 సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాల్లో ఎవరెవరు ఎంత తిన్నారో అవంతా లెక్కలతో సహా మేము బయట పెడుతున్నాం. ఎందుకంటే వాస్తవంగా మేము 9 తారీఖు నాడు మేము 6 గ్యారంటీల మీద సంతకం పెడతామన్నాం తప్ప అదే రోజు మేము అమలు చేస్తామని కూడా ఏ రోజు కూడా చెప్పలే. కానీ ఆ విషయంలో చాలా రకాలుగా మాట్లాడుతూ చాలా రకాలుగా మీడియా మిత్రులు ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, కాదు మీరు ఏది అన్నారు కాదని. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే 9 తారీఖు నాడు ఏదైతే గ్యారంటీ ఉన్నాయో ఆ గ్యారంటీ మీద చేస్తామంటే మేము చెప్పే దానికంటే ముందు 7వ తారీఖు నాడే ఆ గ్యారంటీ మీద మొట్టమొదటి పెట్టాం. తప్పకుండా 100 రోజులు చేసే బాధ్యత మాది. అదేవిధంగా సోదరులారా, మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా.
మతం పేరు మీద, కులం పేరు మీద నడవాలని ఆలోచన చేస్తా ఉన్నా బీజేపీ పార్టీ వారికి సంబంధించి రేపు పార్లమెంట్ లో జరగబోయే ఎన్నికలకు సంబంధించి మరొక ఆవిర్భావం చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. మై తయారు అనే ఒక స్లోగన్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు యావత్ దేశానికి సంబంధించిన మిత్రులందరూ కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. బీజేపీని ఈరోజు బీజేపీ ముక్త్ దేశాన్ని రావాలని ఒక పిలుపునివ్వడానికి నాగ్పూర్ లో సభ నిర్వహిస్తా ఉన్నారు మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, పెద్దలు సోనియా గాంధీ గారు, అదేవిధంగా పెద్దలు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి నేతృత్వంలో జరిగిన సభలో ప్రత్యేకించి ఆదిలాబాద్ పక్కనున్న మా కరీంనగర్, ఆ ప్రక్కనున్న నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున కదిలి రావాలని పిలుపునివ్వడానికి నేను గాని, మా సోదరులు ప్రభాకర్ గారు గాని, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సెక్రటరీస్ గాని, మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన కార్యనిర్వాహక అధ్యక్షులు గాని మిమ్మల్ని అందరినీ కూడా రావాలని కోరటం జరగదు. ఈరోజు మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉపాధి ఇస్తామని బీజేపీ పార్టీ వారు ఒక్కరికి కూడా ఉపాధి కల్పించలే, ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పించలే, ఉన్న ఉద్యోగాలను తీసే ప్రయత్నంలో ఉన్నారు.
ఈరోజు చాలా కష్టపడి మరి ఇక్కడ ఉన్న మా శ్రీనివాస్ రెడ్డి గారు, లేకుంటే నిర్మల్లో ఉన్న మా శ్రీహరి గారు, మా ఆరుగురులో ఉన్న సోదరులు మిత్రులు వినయ్ రెడ్డి గారు, అటు పక్కన ఉన్న మా సునీల్ రెడ్డి గారు, సునీల్ రెడ్డి గారి పక్కన పెడితే ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ప్రజానీకం ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఆ నియోజకవర్గంలో ఎవరికైనా ఒక్కరికైనా ఈ ఆదిలాబాద్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి సంబంధించి వారిచ్చిన వాగ్దానం మేరకు ఎవరికైనా కొత్త ఉద్యోగాలు దేశ స్థాయిలో కానీ కేవలం ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా కొత్త ఉద్యోగం వచ్చిందో ఒకసారి ఆలోచన చేయాలి. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, యువత ఆలోచన చేయాలి. ఈ రోజు పునాదులుగా వేసి ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా బీజేపీ పార్టీ వారు మాట్లాడకున్నా వారి పరంగా నిలబడ్డ సోదరులకు సోదరులను మేము అందరం కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మించింది, అనేక మంది ఉపాధి కల్పన చేసింది, అనేక మందికి కూడు గూడు నీడ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
ఆ పొజిషన్ లో ఉండడం మన అదృష్టం, నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నా. ఇప్పుడు టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
సభాధ్యక్షులు మిత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, ఏఐసిసి కార్యదర్శి ఆదిలాబాద్ బాధ్యులు శాసనసభ్యులు విశ్వనాథ్ గారు, గౌరవ ఏఐసిసి కార్యదర్శి గౌరవ ఇక్కడ తెలంగాణ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి రోహిత్ చౌదరి గారు, వేదిక పైన చాలా మంది సీనియర్ కాంగ్రెస్ వారందరికీ కూడా నమస్కారాలు, మీకు కూడా నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి రావడానికి 2.5 ఏళ్ల క్రితం అంకురార్పణ చేసింది ఆదిలాబాద్ జిల్లా. మీ అందరు తెలుసు, ఆదిలాబాద్ జిల్లాలో బొజ్జు గారి నాయకత్వంలో మనం పెట్టినటువంటి గొప్ప బహిరంగ సభ, ఆ బహిరంగ సభ ద్వారానే మనకు ఒక మలుపు తిప్పి నాటి కాంగ్రెస్ పార్టీ వల్ల అధికారులకు రాగలిగినాం. రేవంత్ రెడ్డి గారు అధ్యక్షుడైన తర్వాత మొట్టమొదటి సభ ఇంద్రవెల్లిలో జరుపుకున్న సభ ద్వారానే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలోకి అధికారం రాబోతుంది అనేటువంటి సంకేతం ఇచ్చినట్టు సభ. అందుకే ఆదిలాబాద్ కి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి అవినావ సంబంధం ఉందని చెప్పక తప్పదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆదిలాబాద్ కి మంత్రులు మేమందరం రావడం జరిగింది.
మైక్ ఉన్నది, జేబులో ఉన్న చేతిలో ఉన్న పట్టుకొని
మీ ఉత్సాహం నిజంగా కూడా 9.5 ఏళ్ల సంఖ్యలు, 9.5 ఏళ్ల నిర్బంధ పాలన నుండి బయట స్వేచ్ఛగా పడ్డ మీ అందరిలో చూసిన ఉత్సాహం చూస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో నిజమైన ప్రజాపాలన, నిజమైన తెలంగాణ వాదులు కోరుకున్న తెలంగాణను ఇచ్చే విధంగా ముందుకు పోతా ఉంది. 6 గ్యారెంటీలు కూడా సఫలంగా ప్రజలకు అందించడం, చేరువలా చేయడానికి ముందుండి పోరాడుతుందన్న మాట మా సందర్భంగా మనవి చేస్తూ, ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం 28వ తారీఖున నాగ్పూర్ లో జరపతలపెట్టిన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సభ పెద్ద ఎత్తున నాగ్పూర్ లో జరపతలపెట్టినాం కాబట్టి పక్కన ఉన్నటువంటి ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా నుండి పెద్ద సంఖ్యలో జనసమీకరణ జరగాలి, ఆ ఆవిర్భావ సభ విజయవంతం చేసుకోవాలనే ఉద్దేశంతో మీ అందరినీ కూడా నాగ్పూర్ లో జరిగే సభకి రావాల్సిందిగా ఆ సన్నాహతం చేయడానికి ఇక్కడ మంత్రులు మేమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారులకు ఉత్సాహంతో ఆవిర్భావ సభ విజయవంతం చేసుకోవడానికి మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా ప్రతి గ్రామానికి ఒక బస్సు చొప్పున దాదాపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుండి 50,000కి తగ్గకుండా ప్రజా సమీకరణ చేసుకోవాల్సిందిగా మీ అందరిని విజ్ఞప్తి చేస్తూ, ప్రతి కార్యకర్త, ప్రతి కాంగ్రెస్ అభిమాని, మొన్నటి రోజున ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి ప్రజాభిమాని ఈ మీటింగ్ రావాలని తాతలాడుతున్న ఈ తరుణంలో మీకు బస్సుల సౌకర్యం అరేంజ్ చేస్తాం. తప్పకుండా నాగ్పూర్ సమావేశానికి వచ్చి ఆ సభను విజయవంతం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, దానికి సరిపడ సదుపాయాలు కాంగ్రెస్ పార్టీ మీకు కలుగజేస్తున్న మాట కూడా చెప్తూ మళ్ళీ మళ్ళీ వద్దాం. ఇవాళ మాకు రావడానికి చాలా కాలాతీతమైంది, సమయంలో చేరుకోలేకపోయాం. ఆర్మూర్లో అక్కడ కొన్ని సభలు చేసుకుని రావడంలో ఆలస్యమైంది కాబట్టి అన్యథా భావించొద్దని తెలియజేస్తూ వచ్చే రోజుల్లో మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం. కానీ 28 జరిగే సభను మాత్రం మీరు విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you Mahesh అన్న. మీరు చిన్న కార్యకర్త ఎంత టైం ఇస్తారు గాంధీ భవన్ లో. నిజంగా నేను చాలా ఇంప్రెస్ అయినా, నేను స్ఫూర్తి పొందిన మహేష్ అన్న నుంచి. చిన్న కార్యకర్త కూడా టైం ఇచ్చేటువంటి వ్యక్తి మహేష్ అన్న. Thank you so much అన్న. ఇప్పుడు ఏఐసిసి సెక్రటరీ, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అహర్నిశలు కృషి చేసి పార్టీని విజయ తీరాలకు చేర్చినటువంటి రోహిత్ చౌదరి గారికి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకండి. ఇప్పుడు వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. Thank you sir.
देर से आने के लिए माफी चाहता हूं। मंच पर उपस्थित नेतागण और यहाँ पर सभी मौजूद मेरे कांग्रेस पार्टी के तमाम साथीगण, सबसे पहले तो मैं तेलंगाना में कांग्रेस पार्टी की सरकार बनाने के लिए कांग्रेस के एक एक कार्यकर्ता का, एक एक वोटर का तहे और एक नारा लगाएंगे, Congress party, Congress party, Congress party. साथियों, ये हमारे लिए बड़े गर्व की बात है कि कांग्रेस पार्टी का 139वां स्थापना दिवस नागपुर में कांग्रेस पार्टी के द्वारा करना तय किया गया है। और कांग्रेस पार्टी ने तय किया है कि 10 लाख की संख्या में वहां पे रैली होनी है। और तेलंगाना में सरकार बनने के बाद तेलंगाना की ओर से 1 लाख साथियों का टारगेट तेलंगाना के साथियों को दिया गया है कि 1 लाख साथी तेलंगाना से उस नागपुर की रैली में जाएंगे। हमारे को वहां पे 2 बजे तक पहुंच जाना है और जाके मेरा ये कहना है कि 1 बजे पहुंच के तमाम तेलंगाना के साथी सबसे आगे मंच के पहले जाके अपनी तेलंगाना की जगह को घेर लेना है। रैली बेशक महाराष्ट्र में है, लेकिन लगना चाहिए कि तेलंगाना में सरकार आने के बाद तेलंगाना का एक एक कार्यकर्ता उस रैली में है। तेलंगाना से जो साथी जाएंगे उनकी पहचान के लिए तेलंगाना प्रदेश कांग्रेस कमेटी की ओर से कैप भी देने का कोशिश किया गया है। जो भी हमारा तेलंगाना का साथी वहां पे जाएगा उसको टीपीसीसी तेलंगाना प्रदेश कांग्रेस कमेटी का कैप आपको जिला कांग्रेस की ओर से मिल जाएगा। हमको वो कैप पहन के और वहां पे जय तेलंगाना और तेलंगाना प्रदेश कांग्रेस कमेटी के नारे भी लगाने हैं। कोशिश करनी है वहां पे 1:30 और 2 o'clock के बीच में उस रैली में वहां पे पहुंच जाना है।
మరి ఆర్మూరుకు సంబంధించి వినయ్ రెడ్డి గారు, అదేవిధంగా సునీల్ రెడ్డి గారు, ఈరోజు ఆదిలాబాదు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు వినోద్ గారు కూడా వచ్చి వెళ్ళటం జరిగింది. చెప్పిన అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన అనేక సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మిత్రులకు, వేదికపై ఉన్న సోదరులకు, సోదరిమణులతో పాటు పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మేము 139వ ఆవిర్భావ సభా కార్యక్రమానికి తెలంగాణ ప్రాంతం నుంచి మరి లక్షలాది మందిని ఈ రోజు మనము నాగ్పూర్లో జరిగే సభకు తరలి రావాలని పిలుపునివ్వడానికి వచ్చినాం. ఈ పిలుపు రేపు రాబోయే కాలంలో బీజేపీ పార్టీ వారికి యావత్ భారతదేశానికి సంబంధించి ఈరోజు మతతత్వ శక్తులతో ఈ దేశాన్ని అతలాకుతలం చేస్తా ఉన్న యువతకు సంబంధించి ఉపాధి లేకుండా పరిశ్రమలను పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ దేశ సంపదను కొల్లగొడుతూ ఈరోజు మతం పేరు మీద కులం పేరు మీద నడవాలని ఆలోచన చేస్తా ఉన్న బీజేపీ పార్టీ వారికి సంబంధించి రేపు పార్లమెంట్ లో జరగబోయే ఎన్నికలకు సంబంధించి మరొక ఆవిర్భావం చేయబోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. My తయారు అనే ఒక స్లోగన్ తీసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు యావత్ దేశానికి సంబంధించిన మిత్రులందరూ కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. బీజేపీని ఈరోజు బీజేపీ ముక్త్ దేశాన్ని రావాలని ఒక పిలుపునివ్వడానికి నాగ్పూర్ లో సభ నిర్వహిస్తా ఉన్నారు మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, పెద్దలు సోనియా గాంధీ గారు, అదేవిధంగా పెద్దలు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి నేతృత్వంలో జరిగిన సభలో ప్రత్యేకించి ఆదిలాబాద్ పక్కనున్న మా కరీంనగర్, ఆ ప్రక్కనున్న నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున కదిలి రావాలని పిలుపివ్వడానికి నేను గాని, మా సోదరులు ప్రభాకర్ గారు గాని, మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సెక్రటరీస్ గాని, మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించిన కార్యనిర్వాహక అధ్యక్షుడు గాని మిమ్మల్ని అందరినీ కూడా రావాలని కోరటం జరగదు. ఈరోజు మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ప్రతి సంవత్సరం 2 కోట్ల మందికి ఉపాధి ఇస్తామని బీజేపీ పార్టీ వారు ఒక్కరికి కూడా ఉపాధి కల్పించలే, ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పించలే, ఉన్న ఉద్యోగాలను తీసే ప్రయత్నంలో ఉన్నారు. ఈరోజు చాలా కష్టపడి మరి ఇక్కడ ఉన్న మా శ్రీనివాస్ రెడ్డి గారు, లేకుంటే నిర్మల్లో ఉన్న మా శ్రీహరి గారు, మా ఆర్మూర్లో ఉన్న సోదరులు మిత్రులు వినయ్ రెడ్డి గారు, అటు పక్కన ఉన్న మా సునీల్ రెడ్డి గారు, సునీల్ రెడ్డి గారి పక్కన పెడితే ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించి ప్రజానీకం ఒకసారి మనం ఆలోచన చేయాలి. ఆ నియోజకవర్గంలో ఎవరికైనా ఒక్కరికైనా ఈ ఆదిలాబాద్ నియోజకవర్గంలో బీజేపీ పార్టీకి సంబంధించి వారిచ్చిన వాగ్దానం మేరకు ఎవరికైనా కొత్త ఉద్యోగాలు దేశ స్థాయిలో కానీ కేవలం ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా కొత్త ఉద్యోగం వచ్చిందో ఒకసారి ఆలోచన చేయాలి. పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి, యువత ఆలోచన చేయాలి.
ఈరోజు పునాదులుగా వేసి ప్రభుత్వ రంగ సంస్థలను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్న సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా బీజేపీ పార్టీ వారు మాట్లాడకున్నా వాటి పరంగా నిలబడ్డ సోదరులకు సోదరులకు మేము అందరినీ కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ రంగ సంస్థలు నిర్మించింది, అనేక మంది ఉపాధి కల్పన చేసింది, అనేక మందికి కూడు గూడు నీడ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీని ఆదరించే బాధ్యత తీసుకొని ఈ రోజు మా నాయకత్వం అందరూ కూడా ముందు నిలబడి ముందుకు నడుస్తా ఉంది. ఈ రోజు ఓటమి పాలైనా నేనున్నానని ధైర్యం చెప్పడానికి మా నాయకులు మీ ముందు నిలబడ్డారు. ఈరోజు అనేక మంది రాష్ట్ర స్థాయిలో చాలా మంది ప్రజానీకం ముందుకొచ్చి మా లాంటి వాళ్ళని ఎన్నుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ రావాలని ఎన్నుకొని ఇక్కడున్న ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ఈ నియోజకవర్గానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ ఉన్నారు, మేము ముందుకు నడవాలి. 6 గ్యారెంటీలు ముందుకు పెట్టినాం. ఇప్పుడే ఎన్జిఓ మిత్రులు వచ్చింది ఇంతకుముందు. వారికి సంబంధించి మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విధానం గురించి అడిగింది. మా వికలాంగ సోదరులు వచ్చిండ్రు, ఆ రోజు అడిగిండ్రు, ఇదే ఆదిలాబాద్ జిల్లాకు కేంద్రంలో నేను వచ్చిన మేనిఫెస్టో చైర్మన్ గా వచ్చిన 6,000 చేయాలి మేనిఫెస్టోలో పెట్టాలని మేం చెప్తే తప్పకుండా పెడతామని చెప్పి ఈ రోజు మేనిఫెస్టోలో వారి పెన్షన్ ని 6,000 రూపాయల వరకు పెన్షన్ ఈ రోజు వికలాంగుల సోదరులకు సోదరులకు ఇచ్చే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. వారికి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయని ఇప్పుడు తెలియజేయడం జరిగింది. ఎన్జిఓ టీఎన్జిఓ సంబంధించిన మిత్రులు వచ్చారు, మరి వారికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో మరొకసారి మా దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఈరోజు 20 రోజులు గడిచింది. మా ప్రభుత్వం ఏర్పాటై ఇంకా 20 రోజులు పూర్తి స్థాయిలో గడవలే. 7వ తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రజా పరిపాలన ఇవ్వాలి. నిరంకుశ ప్రభుత్వ పరిపాలన పోయింది పక్కన, ఈరోజు ప్రజా పరిపాలన ఇవ్వాలని 7వ తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే, ఇంతకుముందు మా శాసనసభ్యులు బొజ్జు గారు చెప్పినట్టు 9వ తారీఖు నాడు ఈ రోజు 6 గ్యారంటీలో భాగస్వాములను చేయాలి ఈ ప్రాంత వాసులను, ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికాన్ని 2 గ్యారంటీలను ఈ రోజు యావత్ రాష్ట్రానికి సంబంధించిన మహిళా సోదరులకు సంబంధించి ఉచితంగా రవాణా సౌకర్యం కల్పించే కార్యక్రమంలో ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా బస్సు మహిళా సోదరులకు కల్పిస్తా ఉన్నాం. మీ ఆదిలాబాద్ బస్సు డిపో వెళ్ళండి, బస్సు స్టాండ్కి వెళ్ళండి. ఈ రోజు కళ్ళు మూతపడ్డ బీజేపీ టీఆర్ఎస్ పార్టీ వారికి చెప్తా ఉన్నాం, మీరు బస్ స్టాండ్కి వెళ్ళండి, సంతోషంగా మహిళా సోదరుల ముఖాల్లో చూస్తా ఉంటే ఈరోజు సంతోషంగా ఉన్న ఆ తల్లిని, ఆ మహాలక్ష్మిని చూడాలి అని ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి ఉచితంగా బస్సు రవాణా సౌకర్యం కల్పించడం ఈరోజు వేలాది మంది, లక్షలాది మంది ఈ రోజు వరకు కూడా మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు చెప్తా ఉన్నారు, యావత్ రాష్ట్రంలో ఎంతమంది 4 కోట్ల 0 టికెట్స్ ఇచ్చినాం. అంటే 4 కోట్ల ప్రయాణం చేయదలుచుకున్న వారు 0 టికెట్స్. ఒక రోజు ఒక మహిళా సోదరమని 3 సార్లు ప్రయాణం చేసి ఉండొచ్చు, కానీ 4 కోట్ల 0 టికెట్స్ అంటే మీరు ఆలోచన చేయండి ఎంత ఆనందం కనబడతా ఉందో ఆ మహిళా సోదరమని ఇంట్లో. మన ఇళ్లలో కూడా మహిళా సోదరిమణులు ఉన్నారు. బస్సులో ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి పోవాలంటే ఆ రోజు చెప్పినాం బస్సు టికెట్ల ఈ రోజు ఛార్జీలు పెరిగినాయి, పోలేని పరిస్థితుల్లో ఈరోజు ఆ కుటుంబానికి, ఆ కుటుంబం సమస్యలు మనం పాలు పంచుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి గ్యారంటీలో పెట్టింది. అదే 9వ తారీఖు నాడు రాజీవ్ ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచినాం. ఇది మా కమిట్మెంట్. మా కమిట్మెంట్ ఈ విధంగా ఉంటే చూసిండ్రు, ఇంతకుముందు సోదరులు ప్రభాకర్ గారు చెప్పింది శ్వేతపత్రం రిలీజ్ చేసినామని. మేము ఈరోజు ప్రజలకు తెలియజేయాలని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి మంత్రి గారు ప్రజలకు మన ఆర్థిక వ్యవస్థ తెలియజేయాలి. ఈ సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసింది, అతలాకుతలం చేసింది. పేరుకు పోయింది, పబ్బాలకు పోయింది, కానీ ఖజానాలు చూస్తే డబ్బు లేకుండా దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు తీసుకొని ప్రభుత్వాన్ని నడిపించే ప్రయత్నం చేసింది. ఇది ప్రజలకు తెలియడానికి శ్వేతపత్రాన్ని ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేసే క్రమంలో ఈరోజు తేట తెల్లంగా ఈరోజు ప్రజలకు తెలియజేసే కార్యక్రమం ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తే.